హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా పెన్షనర్ల అక్టోబర్ నెల పే స్లిప్స్పై ఒక ముఖ్య ప్రకటన అయితే రావటం జరిగింది. అదేవిధంగా పెండింగ్ బకాయిలు అకౌంట్లో అయితే జమ అయ్యాయండి. ఏ బకాయిలు జమ అయ్యాయి, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అక్టోబర్ నెల పే స్లిప్స్కు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈరోజు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్డేట్ అయితే అయ్యాయండి పెన్షన్ పేమెంట్ స్లిప్స్ అయితే. స్టేట్ స్కేల్ పెన్షనర్లకు డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం, యూజీసీ స్కేల్స్ వారికి డిఆర్ వచ్చేసి యాభై శాతం చొప్పున జనరేట్ అయితే చేయ చేయబడ్డాయండి. ఇప్పుడు మీ పెన్షన్ స్లిప్లో తప్పనిసరిగా ఈ కింది కొన్ని అంశాలు ఒక్కొక్కటిగా పరిశీలించుకోవాలండి. మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్క పెన్షనర్ కూడా ముందుగా వ్యక్తిగత వివరాల పరిశీలన, మీ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని మీ పేరు, మీ భార్య లేదా భర్త పేరు, మీ పుట్టిన తేదీ, అదేవిధంగా ఇతర వివరాలండి అన్నీ సరైనవా కాదా అనేది తప్పక చెక్ చేసుకోవాలి. ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, ఏవైనా పుట్టిన తేదీలో లోపాలు కానీ పొరపాట్లు కానీ ఉన్నట్లయితే వెంటనే ట్రెజరీస్ ఆఫీస్కి అయితే తెలియజేయాలండి. ఇక రెండవది వచ్చేసి అదనపు పెన్షన్ ఏక్యూపీ వివరాలు. ఖచ్చితంగా ప్రతి ఒక్క పెన్షనర్ కూడా మీ వయస్సు డెబ్బై ఏళ్ళు కనుక దాటితే ప్రభుత్వం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే ఏక్యూపీ అయితే చెల్లిస్తుందండి. ఈ కింద ఇచ్చిన పట్టిక ప్రకారం మీ బేషన్ బేసిక్ పెన్షన్పై ఈ శాతం వర్తిస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. డెబ్బై సంవత్సరాలు అయితే ఏడు శాతం, డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే పన్నెండు శాతం, ఎనభై సంవత్సరాలు అయితే ఇరవై శాతం, ఎనభై ఐదు సంవత్సరాలు అయితే ఇరవై ఐదు శాతం, తొంభై సంవత్సరాలు అయితే ముప్పై శాతం, తొంభై ఐదు సంవత్సరాలు అయితే ముప్పై ఐదు శాతం, ఇక వంద సంవత్సరాలు అయితే యాభై శాతం వరకు కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ అనేది సరిగ్గా జమ అయిందా లేదా, పెరిగిందా లేదా తగ్గిందా అనేది తప్పక పరిశీలించుకోవాలండి పెన్షనర్ అందరూ కూడా. ఈ ఏక్యూపీ పైన కూడా డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి, యూజీసీ వారికి యాభై శాతం వర్తిస్తుందండి. ఖచ్చితంగా అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మూడవది ఖచ్చితంగా ఆదాయ పన్ను అండి, ఇన్కమ్ ట్యాక్స్ వివరాలు. ఈ ఆర్థిక సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మీ పెన్షన్ నుండి ఎంత పన్ను కట్టబడుతుందో మీ వ్యక్తిగత నోట్బుక్ ఖచ్చితంగా అయితే వ్రాసుకోవాలని మర్చిపోవద్దండి. కొత్త పన్ను నిబంధనల ప్రకారం చాలామందికి ఇక పన్ను మినహాయింపు ఉండకపోవచ్చు, కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఒకసారి పరిశీలించుకోండి.
నాలుగవ అంశం వచ్చేసి కమ్యూటేషన్ వివరాలండి. మీ కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు చెల్లించబడింది, అది ఎప్పుడు రిస్టోర్ అవుతుంది, ఈ వివరాలు కూడా స్లిప్స్లో అయితే స్పష్టంగా చూపబడతాయి. ఇవి మీ భవిష్యత్తు పెన్షన్ లెక్కల్లో చాలా అయితే ఉపయోగపడతాయండి. ఇక ఐదవది, భార్యాభర్తలు ఇద్దరు కూడా పెన్షన్ పొందుతున్న వారికి మాత్రమే అండి ఇది. ఇద్దరు కూడా ఇద్దరు కూడా ప్రభుత్వ పెన్షనర్లు అయితే వారి ఈహెచ్ఎఫ్ అండి, health employee health fund subscription మొత్తం రెండు వందల ఇరవై ఐదు లేదా మూడు వందల వరకు ఉండొచ్చు. ఎవరికి ఒకరికి మాత్రమే, అంటే ఎవరిలో భార్య లేదా భర్తకు మాత్రమే, ఎవరిలో ఒక్కరికి మాత్రమే మినహాయింపు అయితే చేయాలి. రెండింటికి కట్ అయితే కనుక తప్పండి, అది వెంటనే మీరు ఖచ్చితంగా సరి చేయించుకోవాలి. ఇక ఆరవ అంశం వచ్చేసి బేసిక్ పెన్షన్ అండి, డిఆర్ వివరాలు. బేసిక్ పెన్షన్కి సంబంధించి అంటే జీవో నెంబర్ అరవై ఒకటి ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు మరియు జీవో నెంబర్ అరవై మూడు ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు ప్రకారం స్టేట్ స్కేల్స్ వారికి డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం, యూజీసీ స్కేల్స్ వారికి డిఆర్ యాభై శాతం. ఈ వివరాలు ఖచ్చితంగా అక్టోబర్ నెల పే స్లిప్స్లో అయితే చూపించబడ్డాయండి. అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ గత డిఆర్ పెరుగుదల వివరాలండి. రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం క్రమంగా డిఆర్ అయితే ఈ విధంగా పెరిగింది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండులో ఇరవై పాయింట్ సున్నా రెండు శాతం, ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం, ఒకటి పదకొండు రెండు వేల ఇరవై మూడున ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం, ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగున ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. ఇప్పుడు తాజాగా ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం అయితే పెంచబడిందండి ప్రభుత్వం. ఇక రివైజ్డ్ పే ఫిక్సేషన్ జరిగిన వారికి బేసిక్ పెన్షన్లో మార్పు జరిగితే కొత్త డిఆర్ శాతం సరిగ్గా ప్రతిబింబించారో లేదో ఖచ్చితంగా అందరూ కూడా చెక్ చేసుకోవాలి, పెన్షనర్స్ అందరూ కూడా. ఇక ఎనిమిదవ అంశం అండి, ఎస్టీఓ వివరాలు. ఖచ్చితంగా మీ యొక్క పెన్షన్ పే స్లిప్స్లో మీరు ఏ ట్రెజరీ అంటే ఎస్టీఓ నుండి పెన్షన్ పొందుతున్నారో అది మీ స్లిప్స్లో ఖచ్చితంగా డీడీఓ కోడ్తో సహా అయితే చూపించబడుతుందండి. అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక ప్రతి నెల చెక్ చేసుకోవాల్సిన అవసర అంశాలు వచ్చేసి మీ పేరు, స్పౌస్ పేరు, పుట్టిన తేదీ, బేసిక్ పెన్షను, ఏక్యూపీ మొత్తం, కమ్యూటేషన్ వివరాలు, ఆదాయ పన్ను మరియు ఈహెచ్ఎఫ్ కట్టుబడులు అండి, అంటే అవి కట్ అవుతాయి కదా అవి. ఇవి ఖచ్చితంగా ప్రతి ఒక్క పెన్షన్ కూడా ప్రతి నెల ఇవన్నీ వీటన్నిటిని కూడా పరిశీలించుకోవడం అనేది చాలా అవసరం. ఇక తప్పులు గమనించినట్లయితే వెంటనే మీ ఎస్టీఓ లేదా ఏటీఓ గారికి వ్రాతపూర్వకంగా తెలియజేసి సరిచేయించుకోవాలండి. ఎలాంటి వ్యత్యాసాలు లేకపోతే మీ స్లిప్ సక్రమంగా ఉందని అయితే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక కొన్ని పరిష్కరించవలసిన అంశాలండి. పెన్షన్ బిల్ నెంబర్ కూడా స్లిప్లో ఉండాలి. ఎస్టీఓ ట్యాన్ నెంబర్ కూడా ఈ నెల నుండి చేర్చబడింది. ఇది చాలా మంచి అభివృద్ధి. ఇక సిఎఫ్ఎంఎస్ వ్యవస్థ రెండు వేల పద్దెనిమిదిలో పారదర్శకత కోసం ప్రారంభించబడింది. కానీ గతంలో ఉన్న బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ బిఏఎస్ మళ్ళీ అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో ఉన్నట్లుగా మనకి కూడా ఫామ్ పదహారు డౌన్లోడ్ చేసే అవకాశం అయితే కల్పించాలండి ప్రభుత్వం. కొంతమంది పెన్షనర్లు తమ మొబైల్ నెంబర్లు ఎంఎన్పి ద్వారా మార్చుకుంటున్నారు. అలాంటి వారికి స్లిప్స్ డౌన్లోడ్ సమస్యలు అయితే వస్తున్నాయి. వీటిని కూడా పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఏపీజీఎల్ఐ గురించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇదొక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. గత పదహైదు రోజుల క్రితం ఎంఈఓ గారి చే మెచ్యూరిటీ సరెండర్ బిల్స్ ఆమోదమైతే పొందాయి. మొత్తం నాలుగు లక్షల లోపు ఉన్న బిల్లులు ఈరోజు అయితే ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నాటికి క్రెడిట్ అయ్యాయండి. దయచేసి మీ బ్యాంక్ అకౌంట్ను అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా జూలైలో పెట్టిన పిఎఫ్ పార్ట్ పేమెంట్ బిల్లులు కూడా ఇప్పుడే జమ అయ్యాయండి. మీ అకౌంట్ని ఒకసారి క్రెడిట్ అయ్యా లేదో ఒకసారి చెక్ చేసుకోండి ఖచ్చితంగా. ఇక పెన్షన్ అనేది కేవలం డబ్బు కాదండి, జీవితం అంతా చేసిన సేవకు అనేది గుర్తింపు. అందువల్ల ప్రతి వివరాలని కూడా సరిచూసి మన హక్కులను అయితే కాపాడుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఖచ్చితంగా ఈ వీడియోని మీ తోటి పెన్షన్ మిత్రులకి తప్పనిసరిగా షేర్ చేయండి. వారికి కూడా ఈ పూర్తి వివరాలు అనేవి తెలుసుకొని వారి పెన్షన్ పే స్లిప్లో ఖచ్చితంగా ఎలాంటి పొరపాట్లు జరగకుండా వారైతే ఖచ్చితంగా ముందు జాగ్రత్తలు అయితే తీసుకుంటారండి. ఇది చాలా ముఖ్యమైన అంశం పెన్షన్లకు సంబంధించి. ఇదే విధంగా ఈ అక్టోబర్ నెలే కాదండి, ప్రతి నెల కూడా పెన్షనర్లు అందరూ కూడా, పెన్షనర్లే కాదు ఉద్యోగులు కూడా ప్రతి ఒక్కరు కూడా పే స్లిప్స్ అనేటివి ఖచ్చితంగా నిధి యాప్లోను నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకొని, ఉద్యోగులైతే నిధి యాప్లోను, పెన్షనర్లు ఖచ్చితంగా సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకొని మీ వివరాలు, పెన్షన్ వివరాలు అనేటివి ఖచ్చితంగా అయితే ఈ విధంగా చేసుకోవాలి. కొంతమంది అడుగుతున్నారండి సిఎఫ్ఎంఎస్లో ఏ విధంగా పెన్షనర్స్ ఈ యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవాలని. ఇక గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి, అదే సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే మీ పే స్లిప్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మీరు ఏ నెలకు సంబంధించి డౌన్లోడ్ చేసుకోవాలో దాంట్లోకి వెళ్తే కనుక మీకు డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని ఎంచుకున్నట్లయితే మీకు డౌన్లోడ్ అయిపోతాయి. ఈ ప్రతి విషయం కూడా ప్రతి ఒక్క పెన్షనరు, అటు ఉద్యోగులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చెక్ చేసుకొని మీ యొక్క పెన్షన్ కానీ జీతం కానీ ఎలాంటి తప్పులు లేకుండా వస్తున్నాయి లేదని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని అధికారుల దృష్టికి అయితే ఏవైనా పొరపాట్లు ఉంటే తీసుకువెళ్ళాలి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.